హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంకా సుదర్శన్ వంట చేశాడు రీసెంట్గా, వ్లాగ్లో షేర్ చేశాను. సో ఎంత మెస్సీగా అయిపోతుందో పాపం. సుదర్శనే కాదు, మనం చేసుకున్నా, అంటే నేను చేసినా కానీ మెస్సీగా అవుతుంది. సో కిచెన్ క్లీన్గా చేసుకోవాలి అనుకున్నప్పుడు దీన్ని యూజ్ చేస్తే చాలు.
ఇదేమంటే Beco kitchen cleaner.
Hundred percent grease removal, zero percent stain residue. ఇంకా ఇది toxin free, eco friendly and safe for food contact surfaces. So surfaces ఇలాంటి కౌంటర్ టాప్ మీద అంత నీట్గా ఎవ్రీడే యూజ్ లాగా పెట్టుకోవచ్చు మనం. దీంతో ఈజీగా క్లీన్ అయిపోతుంది. విత్ ఇన్ సెకండ్స్ మంచిగా షైన్ ఇచ్చేస్తుంది. అది ఉంటుంది కదా గ్రీజ్, ఇంకా స్టెయిన్స్ ఉంటాయి కదా, అవంతా రిమూవ్ అయిపోతుంది. మెయిన్గా ఈ స్టవ్ ఇంకా చిమ్నీ, సో అదంతా ఆయిలీగా అట్లా అయిపోతుంది కదా, అవంతా రిమూవ్ చేసేస్తుంది. ఇంకా దీని స్మెల్ కూడా చాలా బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. ఒక ఫ్రెష్ కిచెన్ రీసెట్ అయిపోతుంది అనమాట. ఓన్లీ ఇలా స్టవ్, కిచెన్, కౌంటర్ టాప్ అవనే అనుకుంటారేమో, గ్లాస్ డోర్స్ అయినా ఇంకా ఫ్రిడ్జ్ లో అయినా అంత నీట్ గా దీంతో మనం క్లీన్ చేసేసుకోవచ్చు. సో చూస్తున్నారు అంత నీట్ గా క్లీన్ గా అయిపోయిందో. సో మీకు కావాలంటే ఈ ప్రోడక్ట్ కింద ట్యాగ్ చేస్తాను, మీరు చెక్ చేయొచ్చు.
ఇంకా ఈ Beco ప్రోడక్ట్స్ చాలా బాగుంటాయి. మీకు ఆల్రెడీ టిష్యూస్ కూడా షేర్ చేశాను.
ఇంకా వీళ్ళ ఫ్లోర్ క్లీనర్ యూస్ చేస్తున్న డిష్ వాష్ లిక్విడ్ కూడా.